Tenth class pass అయ్యి ఉండి ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్న చాలా మంది మహిళలు ఉంటారు. వాళ్ళందరికీ వీడియో పంపించండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఈ వీడియోకి మన టార్గెట్ మూడు వందల లైకులు మాత్రమే. దయచేసి ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కన్సిడర్ చేయండి, కంటిన్యూ చేయండి. ఈ ఈ పథకం పేరు ఎల్ఐసి బీమా సఖీ యోజన స్కీమ్. విషయం ఏంటంటే ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఎల్ఐసితో పార్ట్నర్షిప్ గా ఉండి ఈ స్కీమ్ ని మన ముందుకు తీసుకొచ్చింది. ఎవరైతే మహిళలు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉన్నారో వాళ్ళకి ఎల్ఐసి వారు ఈ స్కీమ్ కింద ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారనమాట. అంటే దాని తర్వాత సిం సింపుల్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, అదే ఐఆర్డిఏ ఎగ్జామ్ అంటారు. ఈ ఎగ్జామ్ కనుక మీరు పాస్ అయితే మీకు వెంటనే ఏజెంట్ కోడ్ అనేది వచ్చేస్తుంది. ఈ ఏజెంట్ కోడ్ ని పెట్టుకుని ఎల్ఐసి పాలసీస్ ను అమ్ముకోవచ్చు. అయితే పాలసీస్ అమ్మితే మాత్రమే డబ్బులు వస్తాయి అంటే కాదు, ఇది జీతం పరంగా పెట్టారు. మళ్ళీ పాలసీలు కూడా రకరకాల పాలసీస్ ఉంటాయి, వాటిని ఇంట్లో ఉండి కూడా మనం శుభ్రంగా అమ్ముకోవచ్చు. ఇట్లా పాలసీస్ అమ్మడంతో ఇదివరకు కమిషన్ వచ్చేది, ఇప్పుడు కమిషన్ కూడా వస్తుంది. కమిషన్ ఎక్కడ ఆగదు. అది కాకుండా మీకు మొదటి ఏడాది ఎవ్రీ మంత్ కూడా ఏడు వేల రూపాయలు జీతం ఇస్తారు. సో పోలీసులు మీరు కట్టించినా కట్టించకపోయినా ప్రతి నెల జీతం అయితే వచ్చేస్తుంది. ఒకవేళ <clears throat> పోలీసులు పాలసీలు కట్టిస్తే అది కమిషన్ కూడా సెపరేట్ గా వస్తుంది. ఒకవేళ ఇయర్ లో ఇరవై నాలుగు టార్గెట్ పెట్టుకుని ఆ నెంబర్ అనుకోండి, నలభై ఎనిమిది వేలు వస్తుంది. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి స్టైఫండ్ ఒక వెయ్యి రూపాయలు తగ్గుతుంది, అంటే ఆరు వేలు వస్తూ ఉంటుంది రెండో ఏడాది. మూడో ఏడాది ఐదు వేలు వస్తుంది అనమాట. సో పాలసీతో కమిషన్ మామూలే మూడు సంవత్సరాల పాటు. సో మూడో ఏడాదికి వచ్చేసరికి స్టైఫండ్ ఐదు వేలు వస్తుంది అనమాట, వెయ్యి రూపాయలు తగ్గుతుంది. అలా ఒకసారి మీరు స్కీమ్కి అప్లై చేసి ఏజెంట్ అయ్యి మీరు మూడేళ్ల పాటు అమ్ముకుంటూ ఉంటే మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. మూడు సంవత్సరాల తర్వాత ఎటువంటి స్టైఫండ్ రాదు, ఎందుకంటే మీకు ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, మీరు హ్యాపీగా అమ్ముకుంటూ ఉంటారు. మూడు సంవత్సరాల తర్వాత ఏం చేయాలనేటువంటి డౌట్ ఉంటే ఆ తర్వాత కూడా ఒక బెస్ట్ ఐడియా ఉంది. అదేంటంటే మూడేళ్ల తర్వాత ఎల్ఐసి వాళ్ళు ఐఆర్డిఏఐ అని ఒక ఎగ్జామ్ ఉంది, అది ఇస్తారు. అది గనక పాస్ అయితే ఎల్ఐసి ఏజెంట్గా మనం పర్మనెంట్ అయిపోతాం. అట్లా గనక మనం అయిపోతే లైఫ్ లాంగ్ పాలసీని నమ్ముకోవడం మనం పర్ఫెక్ట్గా, అంటే గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కూడా ఐఆర్డిఏ ఎగ్జామ్ రాస్తే ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా వాళ్ళు మారుతారు. ఈలోపు మన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోండి. సో లైఫ్ లాంగ్ పాలసీలు అమ్ముకోవడంతో పాటు కమిషన్ కూడా వస్తూ ఉంటుంది. పైగా ఈ పోస్ట్ చాలా పెద్దది. సో ఈ స్కీమ్ని అప్లై చేయడానికి ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి అంటే, అప్లై చేసేవాళ్ళు ఖచ్చితంగా మహిళ అయి ఉండాలి. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది ఏళ్ల నుంచి డెబ్బై ఏళ్ల మధ్యలో మాత్రమే ఉండాలి. అట్లాగే ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలి. ఎవరైతే ఇదివరకు ఎల్ఐసిలో ఎంప్లాయీగా ఉన్నారో వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం దీంట్లో ఎలిజిబుల్ కాదు, అర్హతే లేదు వాళ్ళకి. వాళ్ళని పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళు చేయొచ్చు. అంటే ఈ స్కీమ్ని అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఏజ్కి సంబంధించిన డాక్యుమెంట్, ఆధారు, పాన్ ఇవన్నీ చేతిలో ఉండాలి. టెన్త్ మీరు పాస్ అయి ఉంటే టెన్త్ సంబంధించినటువంటి సర్టిఫికెట్ లేదా ఇంటర్ డిగ్రీ సర్టిఫికెట్ అయినా ఉండాలి. వీటితో పాటుగా అడ్రస్ ప్రూఫ్గా రేషన్ కార్డు ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఒక అప్లై లింక్ ఇచ్చాను, ఆ లింక్ ఓపెన్ చేయండి, అందులో ఉన్నటువంటి ఫామ్ని ఫిల్ చేయండి, ఈజీగా అప్లై చేయొచ్చు. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో పంపండి. ఒక మూడు వందల లైక్లు టార్గెట్ పెట్టుకున్న ఈ వీడియోకి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి చేస్తున్నాను కదా నేను కూడా. సో దయచేసి ఒక మూడు వందల లైక్లు నాకు ఈ వీడియోకి ఇవ్వండి. Thank you so much.